ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో వ్యాపార ఆకర్షణ యంత్రము, వ్యాపారం కలిగించే యంత్రం. కొంతమంది ఏమండి, కొత్తగా మేము షాప్ పెట్టాము, జనము వచ్చే విధంగా చూడండి, ఏమన్నా ఉంటే చెప్పండి. వచ్చిన వాళ్ళు అంగడి నుంచి, షాపు నుంచి, దుకాణం నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు. ఇంకా ఒకటి తీసుకోవాలి, ఇంకా మరొకటి తీసుకోవాలి అన్న ఆలోచన వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి, కస్టమర్లకి కలిగింది. అలాంటి యంత్రం మంచి యంత్రం. ఒక వస్తువు షాంపూ తీసుకోవాలని వెళ్ళిన వాళ్ళు మళ్ళా ఒక్క వస్తువు కోసం వెళ్ళిన వాళ్ళు మళ్ళీ 10 వస్తువులు తీసుకొని బయటకు వస్తారు. అలాంటి యంత్రం ఇది. షాపుకి వచ్చిన వాళ్ళు ఏమేమో తీసుకోవాలి, ఇంకా తీసుకోవాలి, ఇంకా తీసుకోవాలి అని ఆలోచన వాళ్ళు కలిగింది. ఈ యంత్రాన్ని మీరు శుభదినము రోజున లేదా సోమవారము, శుక్రవారము, పౌర్ణమి రోజున లేదా ఏదైనా గ్రహణం రోజు కూడా చేయొచ్చు. గ్రహణం రోజున చేసినట్లయితే ఇంకా మంచిది. మనకి గ్రహణం రోజులు లేవు కాబట్టి ఏదైనా శుభ దినాల రోజుల్లో మీరు తయారు చేసుకోండి. కేసరి అంటే అది ఒక 50 రూపాయలకి, 30 రూపాయలు అంటే చాలా తక్కువ క్వాలిటీ దొరికింది. ఒక 50-60 రూపాయలు అయితే ఒక మధ్య రకమైన క్వాలిటీ దొరికింది. 100 రూపాయలు అయితే ఒక రకమైన పర్వాలేదు, 100 రూపాయలది. కేసరి బాటిల్ ఒకటి తీసుకోండి చిన్నది. తర్వాత కస్తూరి, ఈ రెండు కలపండి. ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత ఒక దానిమ్మ పుల్ల ఒకటి తీసుకోండి. తీసుకొని ఇదే బుజ్జిపత్రి పైన మీరు రాయండి. కేసరి, కస్తూరి రెండు మిక్స్ చేసింది చేస్తారు. దానిమ్మ పుల్ల ఒకటి తీసుకుంటారు, చెట్టుకున్నది, ఎండిపోయింది కాదు, చెట్టుకున్నది పచ్చిది తీసుకొని ఆ కడ్డీతోటి మీరు పెన్నులాగా చేసుకొని మీరు దీనిపైన తయారు చేస్తారు. దీనిపైన మీరు తయారు చేసి మీరు మీ పూజా మందిరంలో ఉంచుతారు. 1, 2, 3 రోజులు మీరు పూజ చేయండి. మీరు ఏ విధంగా అయితే పూజ చేస్తున్నారో అదే విధంగా చేయండి. కొత్తగా మేము కొత్తగా చెప్పటం, మీరు కొత్తగా వాటిని కన్ఫ్యూజ్ కావటము, మళ్ళీ ఏందని అడగటము ఇవన్నీ ఏమొద్దు. మీరు ఇన్ని రోజులు ఏదైతే చేసి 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 ఉంటారో అది కూడా మీకు సిద్ధి అయి ఉంటుంది. ఇప్పుడు మేము కొత్తగా చెప్పామనుకో, మళ్ళీ దీన్ని చేయటానికి మీరు మళ్ళీ కొత్తగా మీరు సిద్ధి పొందాలి, అవసరం లేదు. మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే చేస్తున్నారో అది మీరు సిద్ధి అయి ఉంటుంది మీకు. ఆ సిద్ధి అయిన ప్రక్రియ మంత్రం కానీ, పూజ కానీ, తంత్రం కానీ మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కనుక మీరు ముందుగా చేస్తున్న ప్రకారము యథావిధిగా మీ పూజ చేయండి. పూజ చేసి ఒక ఫోటో కట్టించండి, లేదా మీరు గల్లా అంటే డబ్బులు వేసుకునే బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో ఒకటి ఉంచండి. మరొకటి వర్క్ నామినేషన్ చేసి మీరు గోడకు అతికించేసేయండి. అతికించేసి రోజు తలుపులు, షాప్ కానీ అంగడి కానీ వ్యాపార సంబంధించిన ఏదైనా తలుపులు డోర్లు తీయగానే మీకు ఆ యంత్రం అగపడాలి. కస్టమర్లు వచ్చిన వాళ్ళకు కూడా యంత్రం అగపడాలి. వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. తర్వాత ప్రతిరోజు ఉదయము తలుపులు తీయండి, శుభ్రంగా కసువు ఊడవండి. మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే పూజ చేస్తున్నారో అదే విధంగా పూజ చేయండి. దీపము, ధూపము, నైవేద్యము ఇవన్నీ పెట్టి పూజ చేయండి. సాంబ్రాణి బాగా చూపించండి. రాత్రి సమయంలో మూసివేసేటప్పుడు ఒక 2 అగరబత్తీలు చూపించండి, కర్పూరం చూపియండి, క్లోజ్ చేసుకొని రాయండి. మీకు వ్యాపారము రోజుకు రోజుకి దినదిన అభివృద్ధిగా వచ్చిన కస్టమర్లు ఒక వస్తువు తీసుకున్న మళ్ళా ఒక్కొక్క వస్తువు తీసుకోవాలి అన్న విధంగా ఈ యంత్ర ప్రభావం అనేది చూపిస్తుంది. ఇదిగో ఈ యంత్రము ఈ విధంగా ఉంటుంది చూడండి. వ్యాపార యంత్రము, మంచి యంత్రం ఇది. ఈ యంత్రం మీరు తయారు చేసి భుజపత్రి పైన రక్తచందనము, కేసరి, కేసరి లేదా కస్తూరి లేదా కేసరి, రక్తచందనము. రక్తచందనము దొరకకపోతే మీరు కేసరితో చేయండి. కేసరి తర్వాత వచ్చేసి కస్తూరి, ఈ రెండు మిక్స్ చేయండి. లేదా ఈ మూట్లో ఏదైనా ఒక్కటి దొరికినా చాలు. ఒక్క దాంతోనైనా మీరు చేసి గోడ కతికించుకొని ఒకటి గల్లాపెట్టలో ఉంచండి. మీరు డబ్బులు ఉంచే బాక్స్లో ఉంచండి. ఒకటి మీరు తలుపు తీయగానే జనం రాగానే అది కంటికి కనిపించే విధంగా ఏర్పాటు చేసుకొని గోడ కతికించండి, లామినేట్ చేసి తగిలించండి. మీకు వ్యాపారం ఎలా కాదో చూద్దాం. ప్రతిరోజు స్నానం చేసుకున్న తర్వాత షాప్కి వచ్చిన తర్వాత మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే మీరు పూజ చేసినా అదే విధంగా చేయండి. దినదిన అభివృద్ధి యంత్రం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా చేరుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మేము రోజు ఒక వీడియో చేయొచ్చు, దానికి ఫలితం రావాలి. ఫలితాలు లేకుండా రోజు గంట గంటకు చేయొచ్చు, రోజుకు రెండు చేయొచ్చు. కానీ మేమేంటంటే వెతుకుతున్నాం దీనివల్ల మనం చెప్పినది కనీసం నలుగురికి ఐదుగురికైనా ఉపయోగపడిందా చాలు అనుకుంటాను. అసలు ఏం లేకుండా జీరో మన కథను అంటున్నాడు. యూట్యూబ్లో చాలా ఉన్నాయండి, చాలా చెప్తున్నారు. చెప్తుంటే ఆ పోస్టులు చూస్తుంటేనే అంతా నిజం అయిపోయినట్టుగా, పని అయిపోయినట్టుగానే ఉంటుంది. కానీ చేసిన తర్వాత ఏం ఫలితం ఉండట్లేదు, నిరుత్సాహం అయిపోతుంది అని అంటున్నారు. మీ చేస్తున్నాము అంటే మీ చేసిన మొత్తం మేము చేయట్లేదు. మాకు నచ్చి ఏ టైం ఉన్నప్పుడు ఏదో చేస్తున్నాం, చేసినప్పుడు మాకు ఎంతో కొంత రిజల్ట్ వస్తుంది అన్నారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీరు చేయండి, ఖచ్చితంగా మీ ఫలితం వచ్చింది. జై వారాహిదేవి.